Natural star Nani, Tamil star కార్తీల స్నేహం సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. Hit 3 the third case climax లో కార్తీ స్పెషల్ క్యామియో అపీరియన్స్ ఆడియన్స్ ను ఆకట్టుకోగా, ఇప్పుడు నాని కూడా కార్తీ సినిమాలో క్యామియో చేయబోతున్నాడు.
శైలేష్ కొలను దర్శకత్వంలో వచ్చిన హిట్ 3లో నాని నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. ఈ సినిమా క్లైమాక్స్ లో కార్తీ వీరప్పన్ ఐపీఎస్ గా కనిపించి హిట్ 4కు లీడ్ ఇచ్చారు. కార్తీ క్యామియో కేవలం కొన్ని నిమిషాలే అయినా కోలీవుడ్లో అతని ఎంట్రీ థియేటర్లలో జోష్ తెప్పించింది. ఆ తర్వాత హిట్ 4లో కార్తీ హీరో అనే విషయాన్ని చెప్పకనే చెప్పేశారు. నానితో స్నేహం కారణంగా ఈ క్యామియోకు ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఆ బాకీ తీర్చేందుకు నాని సిద్ధమవుతున్నాడు. తమిజ్ దర్శకత్వంలో కార్తీ నటించబోయే ఓ పాన్ ఇండియా చిత్రంలో నాని కీలక క్యామియో చేయనున్నాడు. ఈ చిత్రం సముద్రం బ్యాక్డ్రాప్లో దేవరా తరహాలో షాకింగ్ కంటెంట్తో రూపొందుతున్నట్లు తెలుస్తోంది. తమీజ్ గతంలో తనక్కరన్ చిత్రంతో ఓటీటీలో బ్లాక్ బస్టర్ సాధించాడు. ఇప్పుడు కార్తీతో ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలున్నాయి. అయితే ఈ సినిమాలో నాని క్యామియో గురించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. నాని ప్రస్తుతం శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో ది ప్యారడైజ్తో బిజీగా ఉన్నాడు. 1980 సికింద్రాబాద్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ పీరియడ్ డ్రామా 2026 మార్చి 26న విడుదల కానుంది. షూటింగ్లో కొన్ని ఆలస్యాలు జరిగినా వచ్చే నెల నుంచి స్పీడ్ పెంచనున్నారు. ఇది కాకుండా హాయ్ నానా ఫేమ్ శౌర్యతో నాని మరో ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కార్తీ ప్రస్తుతం సర్దార్ 2 షూటింగ్ను వేగంగా పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఈ స్పై థ్రిల్లర్ 2025లోనే విడుదల కానుంది. ఆగస్టులో కూలీ రిలీజ్ తర్వాత లోకేష్ కనకరాజ్ ఖైదీ 2ని 2026 ప్రారంభంలో స్టార్ట్ చేయనున్నాడు. అంతేకాదు, కార్తీ వా వాతియర్ చిత్రం విడుదలకు సిద్ధంగా ఉన్న నిర్మాతలు రిలీజ్ డేట్ ప్రకటనలో ఆలస్యం చేస్తున్నారు. నాని కార్తీల స్నేహం సినీ ఇండస్ట్రీలో ఓ మంచి పరిణామంగా కనిపిస్తోంది. హిట్ 4లో కార్తీ ఏసీపీ వీరప్పన్గా ఓ కొత్త హత్యల కేసును ఛేదించనున్నాడు. ఈ చిత్రం 2026లో విడుదలయ్యే అవకాశం ఉంది. అలాగే తమిజ్ దర్శకత్వంలో కార్తీ నాని కాంబో సినిమా సముద్ర నేపథ్యంలో యాక్షన్ థ్రిల్లర్ ఎలిమెంట్స్తో ఆకట్టుకోనుందని అంటున్నారు. ఈ సినిమా 2026 చివరిలో కానీ 2027లో వచ్చే అవకాశం ఉంది.